Welcome to TPN news. Double bedroom ఇల్లు కట్టారు, సౌకర్యాలు మర్చిపోయారు. ప్రజా సమస్యలు పట్టని నాయకులు అధికారులను ఎన్నిసార్లు విన్నవించుకోవాలి? చేయము అనుకుంటే పదవి దిగిపోండి. అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో నివాసం ఉండే ప్రజలు తమ సమస్యలను ఐక్యవేదికకు ఫోన్ ద్వారా తెలియజేస్తే వెళ్లి పరిశీలించిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు.
ఈ సందర్భంగా అధ్యక్షుడు సతీష్ యాదవ్ మాట్లాడుతూ డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు గాని వారి కనీస సౌకర్యాలు తీర్చడం లేదని, మున్సిపాలిటీ నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తుందని, పలుసార్లు పలు డిమాండ్లతో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఎలాంటి సౌకర్యాలు కల్పించలేకపోతున్నారని, అక్కడున్న సమస్యల ప్రధానమైనవి రోడ్లు, మంచినీటి సౌకర్యం, వీధి లైట్లు, శానిటేషన్ ఇవేమీ లేకుండా ఇల్లు మాత్రం ఇచ్చి ఉండమంటే ఎలా ఉంటారని మున్సిపాలిటీ నుండి ఫ్రైడే ఫ్రైడే అంటూ కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ డబల్ బెడ్రూమ్ పక్కల నీళ్ల మడుగులు ఉన్నాయని వాటిని కూడా డ్రై చేయాలని, లేకుంటే మీ పద్ధతులు తప్పని ఒప్పుకోవాలని, కొత్త పాలక వర్గాలు డబల్ బెడ్రూమ్ పై దృష్టి పెట్టాలని, వెంటనే వారి సమస్యలు పరిష్కరించకుంటే ధర్నాలు, బందులు ప్రకటిస్తామని అఖిలపక్ష ఐక్యవేదిక హెచ్చరిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్ తో పాటు ఎస్సీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, టీడీపీ రాష్ట్ర నాయకులు కొత్తగొల్ల శంకర్, దళిత సంఘం రాష్ట్ర నాయకులు గంధం సుమన్, సిపిఎం రాష్ట్ర నాయకులు రాజు, బొడ్డుపల్లి సతీష్, సిపిఐ నాయకులు, డబల్ బెడ్రూమ్లు నివాసం ఉండే ప్రజలు పాల్గొన్నారు.
లేకుండా ఏం లేకుండా ఇక్కడ వీళ్ళు రాత్రిపూట పాములతో వీళ్ళు అది చేస్తున్నారు. రోడ్లు లేవు, ఎట్లా ఉన్నాయంటే కనీసం అడుగు పెట్టడానికే లేకుండా ఉన్నాయి రోడ్లు. పాలకులు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? త్వరగా చేయండి. వీళ్లకు డెంగ్యూలు వచ్చి, మలేరియా వచ్చి, పాము కాట్లు తోటి వీళ్ళు చనిపోవడానికి సిద్ధంగా లేరు. మేము కూడా దీన్ని సహించము. వెంటనే వీటిని ఎన్ని రోజులని ధర్నాలు చేయాలి, ఎన్ని రోజులని మేము వెంబడి పడాలి? వెంటనే చేస్తారా లేదా? మేము ఎన్ని కోట్లు చేసినాం, అన్ని కోట్లు చేసినాం, ఎక్కడ ఉన్నాయి? ఈ రోడ్లు వేయండి, వీళ్ళకి సౌకర్యాలు చేయండి. అన్నీ చేసినాక మేము తెచ్చుకున్నాం, మార్పు చేసినామని అప్పుడు చెప్పండి. మున్సిపాలిటీ ఆడ ఉంది, ఈ నాయకులు ఆడ ఉండరు. ఎన్నో కాలువ కాడ ఫోటో దిగి మార్పు జరిగిందని ఇవన్నీ ఫోటోలు వద్దు. ఇక్కడ వచ్చి వీళ్ళకు మొత్తం సౌకర్యాలు కల్పించండి. మీరు
ప్రాణం పోకముందు
అందరూ రండి, వచ్చి చూడండి. ఎన్నో ఫోటోలు దిగి మేము ఫోజులు కొట్టడం విడిచిపెట్టండి. అయిపోయిన రోడ్లను మేము ధర్నా చేస్తే అయిపోయిన మిగతా రోడ్లు వేస్తే ఆడ పోయి మేము వేయించిన ఫోటో దిగాం కాదు. ఇక్కడికి వచ్చి ఉన్న డబుల్ బెడ్రూమ్ సమస్యలు చూడండి.
సమస్యలు,
వీళ్ళు ప్రజలు 680 ఇండ్లు ఉన్నాయి. వీళ్ళు దీనిలో కనీసం 4 వేసుకుని లెక్క వేలకు వేలకు మంది ఇలా ఉంటే వీళ్ళ సమస్యలు పరిష్కరించే ఎట్లా? నేను పెద్ద పెద్ద నాయకులు రోడ్డుకి వచ్చిపోయినారు, మీకు ఎందుకు రాలే? చేయాలి వీళ్ళకి వెంటనే పరిష్కరించాలి. రోడ్లు, తాగునీరు, ఇక్కడ ఉన్న కరెంటు సౌకర్యం, మిగతా
కరెంట్ సౌకర్యం, ఈ చెట్లు చెదారం మొత్తం పెరిగి పాములు వస్తున్నాయి.
ఇవనేది ప్రాథమిక హక్కు. వీటినే మీరు పరిష్కరించకుంటే ఇంకేం పరిష్కరిస్తారు? వెంటనే కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, పాలకపక్షం ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేని పెద్ద ఎత్తున మేము ఆందోళన చేస్తాము అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి. ధన్యవాదాలు. సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్యలను ఇక్కడ ఉన్న వాళ్ళు విందాము. చెప్పు
సార్, ఇక్కడ వాటరు ఆన్ ఆఫ్ చేసే హోల్స్ లేవు కాబట్టి ట్యాంక్ నిండిన తర్వాత నీళ్ళు పోయి చీమలు, దోమలు, పాములు, మనుషులకు భయం. సాయంత్రం అయితే భయం ఒకటి. రెండోది, ఇక్కడ ఎవ్వరు పలకరియరు. కొన్ని దగ్గర అసలు వీధి లైట్లు లేవు. శ్రీ చైతన్య హై స్కూల్ నుంచి డబల్ బెడ్రూమ్ వచ్చే వరకు ఏ ఒక్క లైటు మధ్యలో లేదు. పాము కాట్లు వేసి చచ్చిపోయినా ఎవరు అడిగే దిక్కు లేదు. మాకు లైటు సౌకర్యం లేదు, డ్రైనేజ్ సౌకర్యం కరెక్ట్ లేదు. కొన్ని డబల్ బెడ్రూమ్ బ్లాకులలో అయితే వాటరే లేదు.
వాటర్ కలెక్షన్ చేయలే ఇంకా.
మినిమం 15-20 బ్లాకులలో వాటరు అసలు పైప్ లైన్లే ఇవ్వటం లేదు.
12 బ్లాక్ కాలంటే వాటర్ లైన్ చేయలే,
13, 14, 15, 16, 26 బ్లాక్ వరకు నీళ్లు లేవు.
వాటర్ లైన్ చేయలే.
కనుక దయచేసి మేము కూడా బతికేటోళ్ళ మనుషులమే కాబట్టి మీరు మాకు అడవుల పారేసినట్లు కాదు, మాకు లైట్లు, నీళ్ళ సౌకర్యం, డ్రైనేజ్ సౌకర్యం, ఈ వాటర్ ఆగి దోమల వల్ల మలేరియా, డయేరియా,
రోడ్లు.
డెంగ్యూ
డెంగ్యూ గింగు అన్నీ వస్తాయి. సావాళ్ళ లే బతకాళ్ళ. మీరు పెద్ద పెద్ద బంగ్లాలు అనుకుంటే కాదు, పేదోళ్ళు బతికిన బంగ్లాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి చూసి డ్రైనేజ్ వేపియండి, వాటర్ లైన్లు వేపియండి, నీళ్లు లైన బ్లాక్లలో నీళ్ళు వేపియండి, ఇంకోటి సీసీ రోడ్లు వేపియండి. వారానికి ఒకసారైనా మున్సిపాలిటీ వాళ్ళకి పంపించి చెత్త చెదారం కొట్టిస్తే అందులో పాములు రావు. పాములు అయితే విపరీతంగా దోమల కన్నా ఎక్కువ పాములు ఉండేవి. మేము ఎట్లా పాము కరిచి చచ్చిపోయినాక అందరు అయ్యో అంటే ఏం ప్రయోజనం, ఏమొస్తుంది?
చెప్పాలి
ప్రాణం ఉన్నప్పుడే మంచిగా చేసుకోవాలి. ప్రాణం పోయిన తర్వాత మీకు ఏం రాదు. అందరూ వచ్చి అయ్యో ఎట్లా పాము వచ్చే, ఎట్లా కడితే, ఇవి అవి వద్దు. కాబట్టి మాకు దయచేసి కొన్ని సౌకర్యాలు కల్పించండి. మున్సిపాలిటీ వాళ్ళు రావాలి, ఆటో రాదు, చెత్త పెరుక్కుపోతుంది, చెత్త ఇవ్వండి. నేను ఎవరికి విమర్శించడం లేదు, ఎవరికి సహకరించడం లేదు. ఉన్న బాధ అవి పక్కకు పెట్టండి, ఉన్న బాధ చెప్తున్నాము.
అవునా? ఆపే.